ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఆవిర్భవించిన మాల మహానాడు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఉద్యమం కొనసాగిస్తూ ఉందని, ఇక మీదట కూడా అలుపెరగని ఉద్యమాన్ని కొనసాగిస్తామని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి, ఉపాధ్యక్షులు కుడిరెక్క శౌరి, రాష్ట్ర మాల మహానాడు యూత్ అధ్యక్షులు మాడుగుల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి బొప్పని నాగేష్లు స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే ఈ నెల పంతొమ్మిదవ తేదీన మిర్యాలగూడలో మాలల ఆత్మ గౌరవ సభను నిర్వహించ తలపెట్టామని, మాలలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని మీడియా సమావేశంలో వారు కోరారు. మిర్యాలగూడ పట్టణంలోని లక్ష్మీ కళ్యాణ మండపంలో జరిగే ఈ మాలల ఆత్మ గౌరవ సభకు చెన్నూరు శాసనసభ్యులు జి వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని తెలిపారు. దళితుల ఐక్యతను దెబ్బతీసేందుకు బీజేపీ యత్నిస్తుందని మండిపడ్డారు.
ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును తీసుకురావటాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈ నెల పంతొమ్మిదో తారీఖు నాడు మిర్యాలగూడలో మాలల ఆత్మగౌరవ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా మాలలందరూ కూడా సమాయత్తమై మన ఆత్మగౌరవం కాపాడటం కోసం మిర్యాలగూడకి రావాల్సిందిగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, మరి వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారు, అచ్చంపేట శాసనసభ్యులు చిక్కుడు వంశీ గారు, డాక్టర్ చిక్కుడు వంశీ గారు, అదేవిధంగా మరి ఎమ్మెల్యే సత్యం గారు, మరి తదితరులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున మాలలందరూ కూడా మాలల ఆత్మగౌరవాన్ని కాపాడాలనుకుంటే మీరందరూ కూడా మిర్యాలగూడకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి హలో మాల చలో మిర్యాలగూడ అనే నినాదంతో మీరందరూ కూడా బయలుదేరాలి. మరి భవిష్యత్తులో మన పిల్లలకి నష్టం జరగబోతా ఉన్నది. అదేవిధంగా మరి ఈ వర్గీకరణ ద్వారాగా రోస్టర్ పద్ధతిని తీసుకొచ్చి దాంట్లో కూడా నష్టం జరిగే విధంగా మరి ఈ ప్రభుత్వం వల్ల అవమానపరిచే విధంగా ఈ ప్రభుత్వం మన మీద ఒక కత్తిని వేలాడదీస్తూ ఉన్నది. ఆ కత్తిని తప్పించాలంటే మనమందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది, పోరాటాలకి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది మాలలందరూ కూడా. మరి క్రిమిలేయర్ అనే అంశాన్ని తీసుకొస్తా ఉన్నారు, దీని తర్వాత క్రిమిలేయర్ని తీసుకొస్తారు, ఆ తర్వాత రిజర్వేషన్లు తొలగించే ప్రక్రియ ఉంటుంది, ఆ తర్వాత భారత రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరగబోతా ఉంది. ఈ కుట్రలను కూడా పసిగట్టాల్సిన అవసరం ఉంది. మాలలు బహుజన రాజ్యాధికారం కోసం మాలా మాదిగలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఏకం చేసే తరుణంలో ఎవరికి వారిని విడగొట్టి చెడగొట్టి కలవకుండా రాజ్యాధికార పీఠాల మీద ఆధిపత్య కులాలు, అగ్రవర్ణ కులాలు, మనుధర్మ శాస్త్రాన్ని పాటిస్తున్నటువంటి ఈ కులాలు మనందరూ కూడా విడగొడతా ఉన్నారు. సోదర మనందరూ కూడా కలిసిమెలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. శాస్త్రీయంగా జరగమని చేసిన వర్గీకరణ అశాస్త్రీయంగా జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సెన్సెస్ లెక్కలు తీసుకొని సుప్రీంకోర్టు సూచన చేస్తే ఆ సూచనలు తుంగలో తొక్కినటువంటి ఏదైతే వన్ మ్యాన్ కమిషన్ ఉందో ఆ వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చినటువంటి తీరు ఒక నివేదికను కూడా అసెంబ్లీలో చదవకుండా అసంబద్ధంగా వారి యొక్క ఆ తీర్పును మేము వ్యతిరేకిస్తా ఉన్నాం.
మిర్యాలగూడలో మాలల ఐక్యంగా అందరం కూడా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా మేము మాలలు అంతా ఒక తాటి మీదంగా మేము పనిచేస్తూ ఈ వర్గీకరణ అయితే మన పిల్లలకు ఉద్యోగాలు కానీ ఆ చదువులలో కానీ ప్రతి విషయంలో అన్యాయం జరుగుతుంది. రిజర్వేషన్ పెంచమనాలి కానీ రిజర్వేషన్ డిబేట్ చేయమని చెప్పడం ఈ ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ కావాల రాజకీయ లబ్ధి పొందేందుకు ఈ కావాలని మందకృష్ణ మాదిగ మాటలు విని ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ వ్యతిరేకంగా మేమందరం మిర్యా నల్గొండ స్టేట్ మొత్తాన అందరు ఎమ్మెల్యేలు అందరు రావాలని, అందరు కూడా ఐక్యంగా పోరాటం చేయాలి. మనందరూ వివేక్ కూడా పోరాటం చేసి మీటింగ్ పెట్టి ఆయన ఎన్నో చేస్తుండు, అయినా అందరు కూడా ఏకం కావాలి.
రేపు నిర్వహించబోయేటువంటి మాలల ఆత్మగౌరవ సభని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఆ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగనే ఇవాళ భారతదేశంలో ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఎంతో కీర్తించబడేటువంటి మహోన్నతమైనటువంటి ఒక రాజ్యాంగ గ్రంథాన్ని ఈ ప్రపంచమే కీర్తిస్తూ ఉంటే ఆ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఒక భారతీయుడు దళితుడు అని చెప్పేసి ప్రపంచం కీర్తిస్తుంటే మన భారతదేశంలో మాత్రం ఇంకా కూడా అవమానించబడతానే ఉన్నప్పటికీ చాలా సిగ్గుచేటు. ఆ యొక్క రాజ్యాంగ గ్రంథానికి అనుసంధానంగా ఇవాళ ఆ యొక్క రాజ్యాంగ నిర్మాణంలో భాగంగా ఇవాళ ఎవరైతే వాస్తవానికి ఆ యొక్క రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తున్నటువంటి అధికారులు అయితేనేమి, ప్రజా ప్రతినిధులైతేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇవాళ మంత్రులు అయితేనేమి, వాళ్ళ సాక్షిగా రాజ్యాంగానికి భంగం కలుగుతూ ఉంటే వాళ్ళు మౌనం వహిస్తూ ఉన్నారు. మీ యొక్క జీవితానికి అర్థం లేకుండా పోతుంది భవిష్యత్తులో అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగనే మాలమాదిగల మధ్యన పంచాయతీలు పెట్టి అన్నదమ్ములుగా జీవించేటువంటి మాలమాదిగల్ని ఇలా విడదీసి ఒక ఓటు బ్యాంక్ రాజకీయాలుగా వాడుకొని రిజర్వేషన్లు ఇవాళ ఏదైతే రిజర్వేషన్లతోటి మమ్మల్ని కుమ్ములాట పెట్టి రిజర్వేషన్ పెంచకుండా పోరాటం అంటే రిజర్వేషన్ పెంచడం కోసం పోరాటం చేయాలి కానీ ఉన్న దాంట్లో పంచుకొని నువ్వెంత నేనెంత అని చెప్పేసి పంచాయతీ పెట్టుకున్నట్టు పరిస్థితున్నది. కాబట్టి ఎన్నిటికీ సమాధానంగా రేపు జరగబోయేటువంటి ఆత్మగౌరవ సభకు అందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఆ యొక్క సందేశాన్ని ప్రకటించవలసిందిగా నేను షెడ్యూల్ కుల సంక్షేమ సంఘం పక్షాన కోరుతా ఉన్నాను.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని మార్చి పంతొమ్మిదో తారీఖు మాలల ఆత్మగౌరవ సభ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి గారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణంలోని లక్ష్మీ కళ్యాణ మండపంలో మరి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి భారీ ఎత్తున మాలలు ప్రతి ఊరి నుంచి ఇంటికొక మనిషి, ఊరికొక బండి తీసుకొని ఈ సభకొచ్చి మరి మాలల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే రిజర్వేషన్లు పెంచాలి. పంజాబ్ రాష్ట్రం కానీ తమిళనాడు రాష్ట్రం కానీ రిజర్వేషన్లు పెంచి వర్గీకరణ చేసిన సందర్భాలు మనం చూసినాం వేరే రాష్ట్రంలో. మరి ఈ రాష్ట్రానికి వస్తే, తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఉన్న పదిహేను పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లతోటే మీరు విడగొట్టి మాకు మా మాదిగ సోదరుల సోదరులకు మాల సోదరులకు మరి యాభై తొమ్మిది కులాల మధ్య చిచ్చు పెట్టిన ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
రేపు జరగబోయే పంతొమ్మిదవ తారీఖు మిర్యాలగూడ ఫ్లైఓవర్ పక్కన లక్ష్మీ కళ్యాణ మండపంలో జరగబోయే కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల ప్రతి ఒక్కరూ, ఇది మాలజాతి ఆర్గనైజేషనే కాకుండా ప్రతి ఒక్కరూ విద్యార్థులు, ఉద్యోగులు, లాయర్లు, డాక్టర్లు, కవులు, కళాకారులు ప్రతి ఒక్కరూ కదిలి వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఇది మన భవిష్యత్తు ప్రణాళిక. మనం కాదు, మన పిల్లల తరతరాలు కూడా వారికి మనం ఈ రిజర్వేషన్ ఫలాలు వాళ్ళకి అప్పచెప్పాల్సిన అవసరం.